నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Yadadri Bhuvanagiri జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని ఎంఆర్పీఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో డప్పు వాయిద్యాలతో ఆటపాటలతో ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించడం జరిగింది. అనంతరం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి అనంతరం ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నో అవమానాలు, జైలు జీవితం లాంటి దెబ్బలకు బలైనటువంటి మాదిగ విద్యార్థులు వాళ్ళ త్యాగాలను మరవలేం. నేడు కృష్ణ మాదిగ పట్టుదల, కృషి, అలుపెరగని పోరాటం, ఆశయ సాధన కోసం నేడు మరో అంబేద్కర్ గా మాదిగ జాతి మరియు ఉపకులాల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచినటువంటి మహాశక్తి మందకృష్ణ మాదిగ. ఆయన జీవితం మాదిగ మరియు ఉపకులాలకు త్యాగం చేసినటువంటి మహా ఉద్యమ నేత. ఆయన జీవితమే ఒక ఆదర్శప్రాయంగా మాదిగ జాతి బిడ్డలు సగౌరవంగా ఇయ్యాలని రాజకీయ శక్తులు చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా ధైర్యంతో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేస్తున్నటువంటి మహా వ్యక్తి మందకృష్ణ మాదిగ.
జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో ఆటుపోట్లు, అవమానాలు, జైలు జీవితాలు, బైండ్ ఓవర్లు, ఉపవాసాలు, ఎన్నో పోరాటాలు చేసినాం, ఎన్నో దెబ్బలు తిన్నారు, ఎన్నో అవమానాలు పడినాం. ఈ మాదిగ జాతి మొత్తం ఐకమత్యంగా సుమారుగా ముప్పై ఏండ్ల పోరాటం ఫలితంగా మొన్న సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఏడుగురు జడ్జిల బెంచు ఏకవాక్యంతో తీర్పునివ్వడం జరిగింది. మాదిగ రిజర్వ్ మాదిగలకు అన్యాయం జరుగుతున్న మాట వాస్తవం. కావున ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ డివైడ్ చేసుకోవడానికి ఏబిసిడి వర్గీకరించి.
ఈరోజు సంబరాలు ఎంఆర్పిఎస్ మాదిగ దండోర రిజర్వేషన్ పోరాట సమితి రిజర్వేషన్ ఫలితాలు ఫలాలు అమలైనాయి కాబట్టి మా మాదిగ బిడ్డలకు భవిష్యత్తరానికి వెలుగుదారి చూపెట్టుకుంటూ మన మందకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుండి మాలలు మన మీద ఎన్నో కక్షలు కట్టుకుంటూ వచ్చారు. ఏదేదో ఉద్యమంలో అన్ని అడ్డు తిరిగి పోలీస్ స్టేషన్లు అక్కడిక్కడ పోయి వచ్చినా కానీ అనుకున్న ఫలితాన్ని ఈరోజు మేము సాధించుకున్నాం. అసలైన రిజర్వేషన్ పోరాట సమితి మాదిగ ఫలాలకు ఈరోజు అసలైన పండుగ అనుకోవాలి. పండుగ వాతావరణం. ఏడుగురు జడ్జీలతోటి నిలవేసిన కమిటీలో వాళ్ళు మాకు ఇచ్చిన ఫలితాన్ని మేము మా పిల్లలకు అంకితం చేసుకుంటూ.
నుంచి చంద్రబాబు నాయుడు గారు, మన తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చే ఇప్పుడు వచ్చే ఫస్ట్ తొలి నోటిఫికేషన్కే ఏబిసిడి వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి గొప్ప విషయం ప్రకటించడం జరిగింది. కావున రెండు తెలుగు రాష్ట్రాలు సంతోషకరంగా భావించాల్సిందిగా కోరుతున్నాం. గతంలో రెండు వేల పదిలో నేను పదిహేనేళ్ల వయసులో ఉన్నప్పుడు, రెండు పదో తరగతి చదువుతున్నప్పుడు రెండు వేల పదిలో అసెంబ్లీ ముట్టడి చేయడం జరిగింది. ఏబిసిడి వర్గీకరణ గురించి మందకృష్ణ భారీ ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాలకు గాను అప్పుడు పిలుపునియడం జరిగింది. అటువంటి అసెంబ్లీ ముట్టడి కోసం పదిహేనేళ్ల వయసులో పదో తరగతి చదువుతున్నప్పుడు అసెంబ్లీ ముట్టడి కోసం వెళ్ళినప్పుడు అసెంబ్లీ గేటు ముందు పోలీసు లాఠీతో కొడితే, ప్లాస్టిక్ లాఠీతో కొడితే నా ముఖాలకు లెగ్ ఇంజూరీ కావడం జరిగింది. ఒక నాలుగు నెలలు బాధపడ్డా. అలాంటి బాధని ఈరోజు మర్చిపోయే.
కోర్టు తీర్మానం చేసింది. అదేవిధంగా నరేంద్ర మోదీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మేము మాదిగ సోదరులు ఎంతో ప్రాణాలతో పోరాడిన ఊరు ఊరు కమిటీలు వేసి అన్ని చేసి ఒక రాష్ట్ర నాయకుడు మందకృష్ణ మాదిగకు ప్రత్యేకత ధన్యవాదాలు. ఈ యొక్క ఎంఆర్పిఎస్ను ఒక వ్యవస్థ వ్యవస్థాపకుడు ఒక యుద్ధంలో అర్పేరు పోరాటం చేసిండు. ఈరోజు ఏబిసిడీలుగా తీసుకొచ్చిందంటే మన మందకృష్ణ మాదిగ గారి మందకృష్ణ మాదిగ గారికి అభినందనాలు. ఈరోజు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన అందరి పెద్దలకి జై భీమ్. వైద్య విద్య.